Hello friends, welcome back to channel rishiram 321. So నిన్న ఎలా ఉన్నాను, ఈరోజు ఎలా ఉన్నాను. నిన్న మాదే అయ్యిందండి ఫంక్షన్, దాని తర్వాత ఇలా ఉన్నాం అనమాట. సో ఇంకా ఈరోజు డెకరేషన్ అంతా కూడా తీసేస్తున్నారు. యాక్చువల్లీ నేను ముందు నుంచి అనుకోలేదు వీడియో తీయాలని చెప్పేసి. సో అంతా కూడా క్లీన్ చేశారనమాట. పాత్రలు అన్నీ అక్కడ ఉన్నాయి, క్లీన్ చేసేసి పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ బెలూన్లు అన్నీ ఉన్నాయి కదా, సో ఇంకా తుడుచుకోవాలన్నమాట. తుడుచుకొని మొత్తం అంతా కూడా సైడ్ పెట్టేయాలి. ఇంకా అక్కడ వచ్చేసి అది కూడా రండి చూపిస్తాను. డెకరేషన్ అంతా కూడా తీసేస్తారనమాట. సో ఏది చేసినా ఆ క్షణమే. నిన్న మనకి ఈ ప్లేస్ ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు అది అంతా క్లీన్ అయిపోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇంకా ఇది అవుతూ ఉందన్నమాట, తీసేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది. అండ్ అనుష వాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళు కూడా ఈరోజు అయితే బయలుదేరిపోతూ ఉన్నారనమాట. ఈరోజు 12:30కి ట్రైన్ కేరళ అయితే వెళ్ళిపోతూ ఉన్నారండి. So thank you so much birthday వరకు ఉన్నందుకు, నాకు కూడా చాలా హ్యాపీ. సో ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతారు. అక్కడ చూడండి వాళ్ళిద్దరు, అక్కడ చూపించు.
ఆ లాస్ట్లో ఉన్నది మా ఫ్రెండ్ కోటేస్ అనమాట.
కోటేష్ అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోతారంటే వీళ్ళు ఫోన్లు గుంజుకొని ఉంచేశారనమాట. ఎందుకంటే అంత అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి ఒక 2 రోజులైనా స్పెండ్ చేస్తే కదా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు అయితే ఉంచేసారనమాట. అండ్ అక్కడ చూడండి మా హెన్షిక స్కూల్ డుమ్మా కొట్టి మరీ ఈరోజు ఉండిపోయింది అనమాట, ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పేసి చక్కగా ఆడుకుంటా ఉంది. సో ప్రస్తుతానికి అయితే ఇలా వెళ్ళిపోతున్నారనమాట. లైక్ ఎప్పుడు వెళ్తాం?
ఈరోజే
ఓకే, ఎన్ని గంటల ట్రైన్?
4
ఊరికే. సో వీళ్ళైతే బయలుదేరిపోతున్నారు. సామాన్లు అన్నీ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్.
లక్కీ వెళ్ళిపోతాను చూడు.
మళ్ళీ ఫంక్షన్ చేసుకుంటే బాగున్నా. హడావిడిగా ఉన్న ఇల్లు అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు అనమాట ఒక ఫ్యామిలీ. హెన్షిక ఏడుస్తా ఉంది చూడండి. సో అనుష వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పాత్రలు అన్నీ క్లీన్ చేసుకున్నారు. ఇవన్నీ తీసుకెళ్ళాలి, ఒక్కొక్క ఐటమ్స్ అయితే తీసుకెళ్తా ఉన్నారు. సో ఇవన్నీ పాపం వాళ్ళిద్దరూ తోమారనమాట, అదే వచ్చారు కదా. సో వాళ్ళు ఇవన్నీ క్లీన్ చేశారు. ఇవన్నీ తీసుకెళ్ళిపోతే ఈ టాస్క్ అయిపోతుంది.
పొద్దున్న చాలా ఉండేవి, ఇంకా వెళ్ళిపోయినాయి కొన్ని. ఇగో కొన్ని వెళ్ళిపోతున్నాయి కూడా.
ఇక్కడ అంతా కూడా ఖాళీ అయిపోయింది. అమ్మ ఇంకా మంచిగా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇక్కడ చూడండి మా అమ్మ వచ్చిందంటే మా అమ్మ పని అదే అండి. ఎంత వద్దని చెప్పినా మా అమ్మ ఇంకా ఫిక్స్ అయిపోతుంది, అంత వచ్చిన తర్వాత క్లీన్ చేయాలని చెప్పేసి. ఇంకా నేను సంక్రాంతికి అంత క్లీన్ చేద్దామనేసి అనుకుంటే ఇప్పుడే క్లీన్ చేసేస్తూ ఉందన్నమాట. ఇంకా అంతా బంక బంకగా అయిపోయింది ఇల్లు. సో అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా బట్టలు వేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మిగిలిన అవన్నీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ ఏవి రిటర్న్ ఇవ్వాలో ఏవి ఉంచుకోవాలో చూసేసి అన్నీ రిటర్న్ అయితే పెట్టేయాలి. అండ్ ఎట్లా ఉందో చూడండి అసలు. సో ఇవన్నీ కూడా తోమాల్సినవి. సో ఇంకా ఇలా ఉందండి గందరగోళంగా ఫంక్షన్ ఇల్లు ఎలా ఉంటుంది, సో అలానే ఉందన్నమాట ఇంకా ప్రస్తుతానికి ఇలా. సో ఫ్రెండ్స్ ఇంకా వీళ్ళైతే అందరూ వెళ్ళిపోతారట.
లేదే ఉండరు, ఇదిగో ఇద్దరు ఉండరు, వాళ్ళిద్దరు రేపు ఎల్లుండి 3 రోజులు.
ఎవరుంటారు? శరత్ ఉంటాడండి, 2 రోజులు ఉంటాడు. సో వీళ్ళు వచ్చేసి వెళ్ళిపోతారా?
మేమైతే ఈరోజు వెళ్ళిపోతాను.
కాదు, అయితే విషయం ఏంటంటే,
వీళ్ళు టికెట్స్ ఏంటి?
హైదరాబాద్లో కొంచెం పని ఉంది.
విషయం ఏంటంటే ఆడు IRCTC యాప్లు ఉంటాయి, అందులో టికెట్ తీసాడనమాట.
ఓకే.
మేము రూమ్ లో మాట్లాడుకుంటున్నాం, నాకు చూపించాడు వెళ్ళిపోదామని చెప్పి చెప్పాడు అనమాట. నేను ఫోన్ గుంజుకొని బయటకు వెళ్ళిపోయాను. గడ పెట్టేసి లక్కీ అన్నాడు నాకు టికెట్ డిలీట్ చేద్దామని, క్యాన్సిల్ చేద్దామన్నాడు అనమాట.
అచ్చా, ఆహా.
అయితే క్యాన్సిల్ ఏం చేసినా డబ్బులు రావు అంటే సరే పోతే పోనీ అనుకున్నాం. అయితే నేను అక్కడికి వెళ్ళి ఆ బెడ్రూమ్ కిటికీ పక్కన నిల్చుంటే ఏమనుకుంటారు, ఆ టికెట్ డిలీట్ అంటే క్యాన్సిల్ చేసి పర్లేదు నా కూతురు.
చెప్పలేక.
అవునా? ఫోనా?
అయితే
టికెట్ క్యాన్సిల్ అయినా పర్లేదు కానీ
IRCTC యాపే డిలీట్
డిలీట్ చేశాడు మొత్తం యాప్ డిలీట్ చేశాడు. అంటే 2 రోజులు ఉంటే సరదాగా ఉంటది కదా అని చెప్పేసి దానికి టికెట్ అయినా కన్ఫర్మేషన్ మెసేజ్ లేదు, ఏమీ లేదు అనమాట.
ఒక మెసేజ్ లేదు, మెసేజ్ లేదు, స్క్రీన్ షాట్ లేదు, డీటెయిల్స్ ఏమీ
మరి ఇప్పుడు ఎలాగ వెళ్తారు?
జనరల్.
లేవు. జనరల్ నిజంగా 4 టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయి, ఒక్క డీటెయిల్స్ లేవు, స్క్రీన్ షాట్
జనరల్గా వెళ్తారు. నిజంగానా?
దానికి కారణం మీరే,
లేదు, మెసేజ్ లేదు.
వదిన అది కాదు, ఇంకా పండగ తీసిన టికెట్లు కూడా అవి డిలీట్ అయిపోయాయి.
దానికి కారణం మీరే. చూపెట్టమ్మా మంచిగా.
ఏ నిజంగా అది రావా ఇప్పుడు చేయడానికి మరి ఎందుకు గాబరికి అలా చేసినారు?
నేనే నిజంగా నాకు అవన్నీ అవసరం లేదు. నేను అది కొన్నామని చెప్పాను, గాబరండి.
డబ్బులు వేస్ట్ అయిపోతాయి కదా.
అరే చూడండి ఫ్రెండ్స్, పాపం కదా వాళ్ళకి కన్ఫర్మ్ కూడా అయిపోయి కానీ జనరల్లో కూడా వెళ్ళిపోతారంట ఫ్రెండ్స్.
వాళ్ళకి సమాధానం చెప్పాలి.
సో ప్రస్తుతానికైతే ఇదిగోండి ఇన్ని వెరైటీలు పొద్దున్న నుంచి వండానండి. ఇదిగోండి రైస్, సాంబార్ నిన్న మధ్యాహ్నంది, నిన్న సాయంత్రం ఫిష్ కర్రీ, నిన్న సాయంత్రం మటన్ కర్రీ, చికెన్ కర్రీ ఇంకొక అరగంటలో పోతుందండి.
మటను
అందుకనేసి నేను తొందర తొందర తినేమన్నాను.
ఇగో ఆడేమన్నా తెలుసా, తప్పు కదరా ఇది, పొద్దున్న నుంచి కాదు కదరా, నిన్నటి కంచి అన్నాడు.
తప్పు కదా.
సో నిన్నటి నుంచి ఇవే అనమాట ఫుల్గా మిగిలిపోయాయి ఫ్రెండ్స్. అందుకనేసి మార్నింగ్ వంట లేదు, మధ్యాహ్నం కూడా వంట లేదనమాట. సో వీళ్ళు కూడా మనతోనే అడ్జస్ట్ అయిపోతారనమాట. అందుకనేసి ఏమి వండలేదు, ఉన్న వాటితో సర్దుకుపోతూ ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది, ఇంకా కాసేపట్లో వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి లక్కీకి వెళ్ళనివ్వట్లేదు అనేసి వాళ్ళిద్దరికి కూడా తాళం వేసేసాడు, వెళ్ళకూడదు అనేసి.
అయ్యో
ఎంత హ్యాపీ జర్నీ అండి. ఒరే లక్కీ తాళం వేస్తాడు రా.
తాళం తీసుకోమని కింద నుంచి చేసేస్తాను.
లేగో
ఏ పాపంలే, టైం అవుతుందట. తాళం పడితే
రాలేదు. ఇవ్వరా రే, కీ కీ కీ
ఏ తాళం అది? తాళం తీయమని తాళం.
ఇవ్వరా, తాళం ఇవ్వరా బాబు, రాలే తాళం ఇవ్వరా, తాళం
ఏ తీసిలే.
నీ ఇష్టం, ఇస్తే తీస్తాను, తీను. ఇవ్వరా.
మంచిదే.
గట్టి గట్టిగా గట్టిగా గట్టిగా,
1 2 3 4 5 6 7 8 9
గట్టిగా, ఇక్కడ డోర్ దగ్గర కిందరా, డోర్ దగ్గర.
100 100.
100
నీ పేరు రా?
90 100 అట.
ఇంటి ఏ ఊరు? చేస్తాను. మీ ఆవిడ కోసం జస్ట్ రెండు మాటలు చెప్పురా. మీ ఆవిడ పేరు ఏంట్రా? మీ ఆవిడ పేరు, ఇంటి పేరు, మీ ఇంటి పేరే.
డబుక్కులు వస్తుంది. 1 2 3 రెడీగా ఉండండి.
తీసలా లాగని రెడీగా ఉన్నా. సరే.
నా బొగ్గలు నొప్పి వస్తున్నాయి.
అసలు రాకూడదు, అట్లా లాగేస్తారు వీళ్ళు.
అయ్యో రామ. ఇదిగోండి, ఫైనల్ గా వెళ్ళిపోతున్నారు అనమాట.
వీళ్ళిద్దరు ఉంటారు.
Thanks for coming.
20 నిమిషాలే ఉంది.
Thanks for వచ్చినందుకు.
చాలా
చాలా thank you.
Okay, మీరు వస్తారులే మళ్ళీ రిటర్న్, టైం అయిపోయింది.
జాగ్రత్త. కాదు, ఎంత చాలా టైం ఉంది ఇంకా. జాగ్రత్త.
అలా ఆవిడ అందుకెత్తాట.
మా సంజయ్ గారు రెండు మాటలు చెప్పండి.
జ్వరం వచ్చిందిరా, పడుకోండి.
అబ్బబ్బబ్బా.
వెళ్ళాలి.
టైం లేదురా.
మీ ఆవిడ
చాలా మంచిది అయ్యి చెప్పకపోతే మళ్ళీ నాకు మళ్ళీ తర్వాత
ఐదు మంది చెప్పండి.
ఎందుకంటే వీడియోలు చూస్తుంది.
వీడియో చూస్తుందిలే. Bye bye.
నేను వస్తాను. నాకు అడుగుతాను.
Bye bye. ఏ వద్దురా. ఏ జోక్ కాదు, వెళ్ళండి వెళ్ళండి.
టైం ఉందా?
వెళ్ళండి వెళ్ళి గేట్. Bye bye.
Buildup కొట్టావు. 3, 5, 250 అయింది. భయపడుతున్నాను అనమాట, తీసుకెళ్తాను.
Bye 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 bye.
Happy journey రా. అరే happy journey Kotesh, happy journey. Time correct కదా, 3 గంటలు కరెక్ట్ ఫ్రీ అయిందండి. ఫ్రీ అయింది 3 ట్రైన్ వాళ్ళకి.
ఇంకా పావుగంట టైం ఉంది, వెయిట్ చేయండి.
ఆగరే,
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ మీకు ఏమన్నా?
నిజంగా?
S1 2.
అరే మావేరా.
మీవి లేవురా.
ఎం వేణు S1లో 2 నీది.
నీది S1 2.
Kotesh ఏమో S1లో 3.
నీది లేదు.
నీది బ్యాగ్ లేదా?
నీది బ్యాగ్ ఉంది కదా.
ఎయిర్పోర్టా?
బ్యాగ్ ఇలా ఉందో.
నీది లేదు. Okay bye.
Okay, happy journey.
Okay bye.
ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. Happy journey. Happy journey.
Okay bye bye.
Message
ఇగో.
S1 రా, 2 3 రా. నేను వెళ్ళిపోయాక నీ నెంబర్ చెప్తా.
టైం ఎంత ఇప్పుడు? చాలా టైం ఉంది. అన్న బాయ్, వెళ్ళి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఫ్రీగా వెళ్ళొచ్చు. మూడైంది, ఇంకా బాగుంటుంది.
ఇదే ప్లాట్ఫామ్ 1, ఇదే 1 ఉంది, ఇదే 1.
వెయిట్ చేయండి. ఇదే ప్లాట్ఫామ్ 1.
మా హస్బెండ్ వీళ్ళకి ఇక్కడ ఏం సర్ప్రైజ్ ఇచ్చారంటే, వాళ్ళు టికెట్స్ తీసుకున్నారు, కన్ఫర్మ్ కూడా అయిపోయాయి. బట్ మా హస్బెండ్ వాళ్ళ మొబైల్ గుంజుకొని యాప్ని డిలీట్ చేశాడనమాట, టికెట్స్ కూడా కనిపించకుండా. కానీ మా హస్బెండ్ డిలీట్ చేసే ముందు ఆ టికెట్స్ అనేవి సేవ్ చేసుకుని ఉంచుకున్నారు. బట్ ఆ సంగతి వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళు జనరల్లో అయినా సరే వెళ్ళిపోదాం అనేసి ఫిక్స్ అయిపోయారు. కానీ లాస్ట్లో చూపించాడనమాట, ఇదిగోండి మీ టికెట్స్ ఇవని చెప్పేసి, ఇంకా thank you అని చెప్పేసి ఫుల్గా హ్యాపీ అయిపోయారు. సో ఈ విధంగా వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది కదా. ఇంకా మా అమ్మ హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు ఫుల్ బిజీగా ఉన్నాం కదా, ఇంకా అప్పుడైతే బ్యాగ్ ఏం ఓపెన్ చేయలేదు. ఏం తెచ్చిందో చూపిస్తాను ఆగండి.
ఏం లేవమ్మా,
ఏట్లేవైతే వద్దులే.
సరే ఉంచేసి చూపెట్టమని.
సో ఏంటమ్మా, గోధుమ గొట్టలా?
పిల్లలు బాగుంటాయి
గోధుమ గొట్టలు ఫ్రెండ్స్ బాగుంటాయి గోధుమ గొట్టలు. ఇవేటివి పాలకాయలు దేనికి?
పాలకాయలు అలాగా సపరించుకుంటుంది.
ఇదే సాహు దా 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 దా.
అది ఇచ్చేస్తే ఒక పూట.
ఇగో ఇగో నీ గురించి అమ్మమ్మ పాలకాయలు తెచ్చింది. ఇదో పాలకాయలు, గోధుమ గొట్టాలు అయిపోయినాయి. ఇంకేటి ఉన్నాయా? ఇగో అల్లం పేస్ట్ అయితే మేము ఎప్పుడు హైదరాబాద్ నుంచి తెప్పించుకుంటాం ఫ్రెండ్స్. నాకు అది చేయడానికి ఎప్పటికీ ఒళ్ళొంగదు, అందుకనేసి తెప్పించుకుంటా. ఇవేటివి
మెతుకులు.
గల అంటే నువ్వు చేయలేదట. లక్కీకి పండగే పండగ, సూపర్గా ఉన్నాయి లక్కీ. ఇంకా
మరి అంతే సాజర్ తెమ్మన్నావు కదా, సాజరు.
ఇదేంటిది? సాజీర ఇక్కడ దొరకదు ఫ్రెండ్స్, అందుకే బిర్యానీ కోసం సాజీర కూడా తెప్పించుకుంటున్నాం. సో ఇవైతే పిల్లల గురించి మా గురించి అయితే తీసుకొని వచ్చిందనమాట. సో ఇంకా ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.